హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం అండి. మన ఛానల్ నుండి విద్యా విజ్ఞానంతో పాటు మహనీయుల జీవిత కథలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, life style videos ఈ విధంగా డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మా ఛానల్ని మీరు చూడాలంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో ప్రముఖ ఆటగాడు, భారత క్రికెట్ దిగ్గజం రోహిత్ శర్మ గారి బయోగ్రఫీ చూద్దాం. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి లైక్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. రోహిత్ శర్మ భారత క్రికెటర్. రోహిత్ శర్మ ప్రముఖ భారతీయ క్రికెట్ ఆటగాడు. ఇతను భారత T20, one day జట్టుకి ప్రాతినిధ్యం వహించారు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ముంబై ఇండియన్స్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. టీమిండియా జట్టు కెప్టెన్గా బాధ్యతలు చేపట్టిన రోహిత్ శర్మ మూడు ఫార్మాట్లలో ఆడి తొలి సిరీస్లోనే ప్రత్యర్థి జట్టును క్లీన్ స్వీప్ చేసిన కెప్టెన్గా ప్రపంచ రికార్డు నెలకొల్పారు. మరి రోహిత్ శర్మ గారి బయోగ్రఫీ చూద్దాం. ఆయన పూర్తి పేరు రోహిత్ గురునాథ్ శర్మ. పుట్టిన తేదీ 1987 ఏప్రిల్ 30. ప్రస్తుత ఆయన వయసు 37 సంవత్సరాలు. జన్మించిన ప్రదేశం నాగపూర్, మహారాష్ట్ర, భారతదేశం. ఎత్తు 1.70 మీటర్స్, అనగా 5 అడుగుల 7 అంగుళాలు. బ్యాటింగ్ కుడి చేతి వాటం, బౌలింగ్ కుడి చేతి వాటం ఆఫ్ బ్రేక్. పాత్ర ఓపెనింగ్ బ్యాటర్. అంతర్జాతీయ జట్టు సమాచారం. జాతీయ జట్టు ఇండియా 2007 to present. తొలి టెస్ట్ క్యాప్ 208 80, 2013 November 6 to వెస్టిండీస్తో. చివరి టెస్ట్ 2022 March 12 శ్రీలంకతో. తొలి వన్డే క్యాప్ 168, 2007 June 23 ఐర్లాండ్తో. చివరి వన్డే 2022 February 11th వెస్టిండీస్తో. వన్డేల్లో చొక్కా సంఖ్య 45. తొలి T20I cap 17, 2007 September 19 ఇంగ్లాండ్తో. చివరి T20I 2024 June 29 దక్షిణాఫ్రికాతో. టీ20లో చొక్కా సంఖ్య 45. దేశీయ జట్టు సమాచారం: 2006 to 2007 present Mumbai team, 2008 to 2010 Deccan Chargers squad number 45, 2011 to present Mumbai Indians squad number 45. Career గణాంకాలు: పోటీ మ్యాచ్లు, టెస్ట్లు 44, వన్డేలు, టీ20I. మ్యాచ్లు, టెస్టులు 44, వన్డేలు 228, T20 124. చేసిన పరుగులు: టెస్టులు 3076, వన్డేలు 9283, T20 3308. Batting సగటు 46.60, వన్డేలు 48.6, టీ20 32.75. హండ్రెడ్లు, సెంచరీలు, హాఫ్ సెంచరీస్. టెస్టులు 8/14, వన్డేలు 29/44, T20 4/26. అత్యుత్తమ స్కోరు టెస్టులో 212, వన్డేలు 264, టీ20 118. వేసిన బంతులు: టెస్టులు 383, వన్డేలు 593, టీ20 68. వికెట్లు: టెస్టులు 2, వన్డేలు 8, టీ20 1. బౌలింగ్ సగటు: టెస్టులు 112.00, వన్డేలు 64.37, టీ20 113.00. ఒక ఇన్నింగ్స్లో 5 వికెట్లు: టెస్టులు 0, వన్డేలు 0, టీ20 0. ఒక మ్యాచ్లో 10 వికెట్లు: టెస్టులు 0, వన్డేలు 0, టీ20 0. అత్యుత్తమ బౌలింగు: టెస్టులు 1/26, వన్డేలు 2/27, T20 1/22. క్యాచ్లు, స్టంపింగ్లు: టెస్టులు 45, వన్డేలు 78, టీ20 50. 2023 ఫిబ్రవరిలో నాగపూర్ వేదికగా ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో సెంచరీ సాధించడం ద్వారా రోహిత్ శర్మ కెప్టెన్గా టెస్ట్, వన్డే, టీ20 మూడు ఫార్మాట్లలో సెంచరీ చేసిన ఏకైక ఇండియన్ కెప్టెన్గా రోహిత్ శర్మ నిలిచాడు. కాగా ఇప్పటి వరకు ఈ ఘనత సాధించిన వారిలో శ్రీలంక మాజీ కెప్టెన్ తిలకరత్నే దిల్షాన్, దక్షిణాఫ్రికా మాజీ captain du Plessis, Pakistan captain Babar Azam ఉన్నారు. మరి ఆయన బాల్యం తెలుసుకుందాం.
రోహిత్ శర్మ బంసోద్, నాగ్పూర్, మహారాష్ట్రలో 1987 ఏప్రిల్ 30న జన్మించారు. అమ్మ పూర్ణిమ శర్మది విశాఖపట్నం. అతని తండ్రి గురునాథ్ శర్మ ఒక రవాణా సంస్థ స్టోర్ హౌస్లో కేర్ టేకర్గా పనిచేసేవారు. రోహిత్ శర్మ తండ్రి ఆదాయం తక్కువ. ఆదాయం తక్కువ కావడం వల్ల బోరివల్లిలో తన తాత పినతండ్రులు పెంచారు. అతను డోంబివిల్లిలో ఒకే గది ఇంట్లో నివసించే అతని తల్లిదండ్రులను వారాంతాలలో మాత్రమే సందర్శించేవాడు. రోహిత్ శర్మ తమ్ముడి పేరు విశాల్ శర్మ. అతని మేనమామ డబ్బుతో 1999లో ఒక క్రికెట్ క్యాంపులో చేరాడు. శిబిరం వద్ద అతని శిక్షకుడు కోచ్ లార్డ్ మంచి క్రికెట్ సౌకర్యాలు కలిగి ఉన్న స్వామి వివేకానంద్ ఇంటర్నేషనల్ స్కూల్ తన పాఠశాల మార్చడానికి కోరాడు. అతను ఆ స్కూల్లో చదవడానికి డబ్బులు లేవని చెప్పాడు. అప్పుడు కోచ్ లార్డ్ ఒక ఉపకార వేతనం ఇచ్చాడు. కాబట్టి 4 సంవత్సరాలు తను ఉచితంగా చదివాడు. తను క్రికెట్లో బాగా మెరుగయ్యాడు. రోహిత్ శర్మ ఒక ఆఫ్ స్పిన్నర్గా కెరీర్ ఆరంభించాడు. లార్డ్ రోహిత్ శర్మ బ్యాటింగ్ సామర్థ్యాలు గమనించి ఇన్నింగ్స్ ప్రారంభించమని సంఖ్య 8 నుండి అతన్ని ఓపెనర్గా పంపాడు. అతను ఓపెనర్గా అరంగేట్రంలోనే సెంచరీ సాధించారు. హారిస్, గిల్స్ షీల్డ్, పాఠశాల క్రికెట్ టోర్నమెంట్లను రాణించారు. ఆయన విద్యాభ్యాసం: ప్రాథమిక విద్యాభ్యాసం ముంబైలోని అవర్ లేడీ ఆఫ్ ఫాతిమా పాఠశాలలో పూర్తి చేశారు. తరువాత ఉపకార వేతనం మీద స్వామి వివేకానంద అంతర్జాతీయ పాఠశాలలో చేరారు. అక్కడ క్రికెట్లో రోహిత్లోని ప్రతిభను స్థానిక వ్యాయామ ఉపాధ్యాయుడు గుర్తించి సానబెట్టాడు. ఆయన క్రీడా జీవితం. దేశీయం: రోహిత్ శర్మ గ్వాలియర్ వద్ద 2005 మార్చిలో దేవధర్ ట్రోఫీ సెంట్రల్ జోన్కు వ్యతిరేకంగా వెస్ట్ జోన్ తరపున లిస్ట్ ఏలో రంగప్రవేశం చేశారు. అదే టోర్నమెంట్లో ఉదయపూర్ వద్ద ఉత్తర జోన్కు వ్యతిరేకంగా 123లో 142 బంతుల్లో తన అజేయంగా ఇన్నింగ్స్ అతన్ని వెలుగులోకి తెచ్చింది. అబుదాబి, ఆస్ట్రేలియాలో భారతదేశం లిస్ట్ ఏ మ్యాచ్ల ప్రదర్శన ఛాంపియన్స్ ట్రోఫీకి 30 మంది సభ్యుల ప్రాబబుల్స్ను జాబితాలో చోటు దక్కేలా చేసింది. కానీ అతను ఫైనల్ జట్టులో లేడు. ఇది అంతా తన రంజీ ట్రోఫీలో రంగప్రవేశం చేసే ముందు జరిగింది.
అతన్ని ఎన్కేపి సాల్వే ఛాలెంజర్ ట్రోఫీ కోసం ఎంపిక చేశారు. రోహిత్ శర్మ తన ఫస్ట్ క్లాస్ అరంగేట్రం న్యూజిలాండ్ ఏ వ్యతిరేకంగా భారతదేశం తరపున డార్విన్ 2006 జూలైలో ఆడారు. అతను 2006-2007 సీజన్లో అతని ఫస్ట్ క్లాస్ సారథ్యంలో ముంబై తన రంజీ ట్రోఫీ గెలిచింది. అతను ప్రారంభ మ్యాచ్లో సరిగ్గా ఆడలేదు, కానీ 205 గుజరాత్ జరిగిన మ్యాచ్లో 267 బంతుల్లోనే చేశాడు. రోహిత్ శర్మ బెంగాల్తో జరిగిన ఫైనల్లో హాఫ్ సెంచరీ చేశారు. ముంబై టోర్నమెంట్ను గెలుచుకుంది. 2013 అక్టోబర్లో అజిత్ అగార్కర్ విరమణ. అతను ఐపీఎల్, ఛాంపియన్స్ లీగ్ T20 గెలిచారు. బీసీసీఐ 2013-14 సీజన్ కోసం ముంబై రంజీ జట్టు కెప్టెన్గా నియమించింది. అంతర్జాతీయ మ్యాచ్లకు ఎంపిక. రోహిత్ శర్మ 2007లో ఐర్లాండ్ భారతదేశం యొక్క పర్యటన పరిమిత ఓవర్ల మ్యాచ్లకు ఎంపికయ్యాడు. తొలి మ్యాచ్లో బ్యాటింగ్ చేయనప్పటికీ అతను బెల్ఫాస్ట్ వద్ద ఐర్లాండ్ వ్యతిరేకంగా తన తొలి వన్డే ఇంటర్నేషనల్ ఆడారు. రోహిత్ శర్మ చివరికి తన మార్కు అంతర్జాతీయ వేదికపై 2007 సెప్టెంబర్ 20 దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో 50 పరుగులు చేసి భారతదేశం విజయానికి దోహదపడింది. ఒక దశలో భారతదేశం వద్ద 61-4 ఉన్నారు. కానీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోనితో 85 పరుగులు భాగస్వామ్యంతో మొత్తం 153/5 పరుగులు చేయగలిగింది. ఈ విజయం భారతదేశం రిజర్వ్ టోర్నమెంట్లో సెమీఫైనల్కు నడిపించారు. అతను చివరికి మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ప్రకటించారు. రోహిత్ శర్మ ఆపై పాకిస్తాన్తో ఫైనల్లో 16 బంతులలో 30 పరుగులు చేశారు. రోహిత్ శర్మ తన తొలి వన్డే హాఫ్ సెంచరీ పాకిస్తాన్కు వ్యతిరేకంగా జైపూర్లో 2007 నవంబర్ 18న చేశారు. ఆస్ట్రేలియా సిబి సిరీస్ కోసం భారతదేశం యొక్క 16 మంది బృందంలో భాగంగా ఎంపికయ్యాడు. ఇక్కడ 33.57 సగటున రెండు యాభైలలో 235 పరుగులు చేశారు. అందులో సిడ్నీ వద్ద ఫస్ట్ ఫైనల్లో 66 పరుగులతో సచిన్ టెండూల్కర్ భాగస్వామ్యంతో భారతదేశం యొక్క చాలా విజయవంతమైన రన్ చేజ్ చేశారు. అయితే అతని ఓడిఐలో మంచి ప్రదర్శనలు చేయకపోవడం వల్ల అతని మిడిల్ ఆర్డర్ స్థానం సురేష్ రైనా, విరాట్ కోహ్లీ ఆక్రమించారు. చివరికి విరాట్ కోహ్లీ రిజర్వ్ బ్యాట్స్మెన్గా స్థిరపడిపోయారు. 2009 డిసెంబర్లో అతను రంజీ ట్రోఫీ ట్రిపుల్ సెంచరీ చేశారు. ముక్కోణపు వన్డే టోర్నీ బంగ్లాదేశ్లో జరిగింది. ఆ టోర్నీలో సచిన్ విశ్రాంతికి మొగ్గు చూపడంతో రోహిత్ శర్మ వన్డే జట్టులోకి వచ్చారు. అయితే విరాట్ కోహ్లీ సురేష్ రైనా సరిగ్గా ఆడుతున్నారు కాబట్టి అతనికి అవకాశం రాలేదు. అతను భారతదేశం యొక్క 5 మ్యాచ్లో ఏ ఒక్క మ్యాచ్ ఆడలేదు. 2010 ఫిబ్రవరిలో భారత టెస్ట్ జట్టులోని వివిఎస్ లక్ష్మణ్ గాయం కావడంతో రిజర్వ్ బ్యాట్స్మెన్గా రోహిత్ శర్మ జట్టులోకి వచ్చాడు. రోహిత్ శర్మ తొలి చేయడానికి సెట్, కానీ తాను మ్యాచ్లో తొలి ఉదయం సన్నాహక ఫుట్బాల్ ఆడుతూ గాయపడ్డాడు. కాబట్టి reserve wicket keeper Wriddhiman Saha specialist బ్యాట్స్మెన్గా ఎంపికయ్యాడు. అప్పటి నుండి సురేష్ రైనా, చేతేశ్వర్ పుజారా, విరాట్ కోహ్లీ అతన్ని దాటేసి మిడిల్ ఆర్డర్లో వారి టెస్ట్ ఆరంభాలు చేశారు. ఆయన 2010 మే 28న జింబాబ్వేతో జరిగిన మ్యాచ్లో తొలి వన్డే సెంచరీ చేశారు. తదుపరి మ్యాచ్లో అతను 2010 మే 30న శ్రీలంక వ్యతిరేకంగా ముక్కోణపు సిరీస్లో మళ్ళీ సెంచరీ చేశారు. అతను 2011 వరల్డ్ కప్కు భారత జట్టుకు ఎంపిక అవ్వలేదు. అతను 2011 ఐపీఎల్ తర్వాత జట్టులో సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, కెప్టెన్ ధోని వంటి సీనియర్ బ్యాట్స్మెన్ విశ్రాంతి తీసుకోవడంతో 2011 వెస్టిండీస్ పర్యటనకు ఎంపికయ్యారు. యువరాజ్ సింగ్, గౌతమ్ గంభీర్ గాయాల వల్ల నిష్క్రమించారు. సురేష్ రైనా కెప్టెన్గా, హర్భజన్ సింగ్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యారు. అతను క్వీన్స్ పార్క్ ఓవల్ వద్ద టీ20 2 సిక్సర్లతో 23 బంతుల్లో 26 పరుగులు చేశారు. సుబ్రహ్మణ్యం బద్రీనాథ్తో 71 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పి భారత విజయానికి దోహదపడ్డారు. తరువాత ఆ వన్డే సిరీస్లో ఆయన తన ఫామ్ను కొనసాగించారు. తొలి వన్డే కూడా క్వీన్స్ పార్క్ ఓవల్లో జరిగింది. రోహిత్ 3 ఫోర్లు, 1 సిక్సర్తో 68 పరుగులతో అజేయంగా నిలిచిన మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎంపికయ్యారు. Sir Vivian Richards stadium, Antigua మూడో వన్డే జరిగింది. ఆ మ్యాచ్లో శర్మ 91 బంతుల్లో 86 పరుగులు చేశారు. హర్భజన్ సింగ్తో కలిసి రోహిత్ మ్యాచ్ను గెలిపించారు. అతను విస్తృతంగా తన ప్రశాంతతతో ప్రశంసలు అందుకున్నారు. రోహిత్ శర్మ వన్డే సిరీస్ అంతటా అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన చేసి తన మొదటి man of the series award గెలుచుకున్నారు. అతను మళ్ళీ భారత గడ్డపై వెస్టిండీస్తో సిరీస్లో మరొక man of the series award గెలుచుకున్నారు. అతను జట్టులోకి ఆస్ట్రేలియన్ సిరీస్ ఆడేందుకు ఎంపికయ్యారు. 2013లో అతను ఛాంపియన్స్ ట్రోఫీకి శిఖర్ ధావన్తో పాటు ఓపెనింగ్ బ్యాట్స్మెన్గా ప్రయోగం చేశారు. ఈ ఓపెనింగ్ ఫైర్ భారతదేశం వెస్ట్ ఇండీస్ ఛాంపియన్స్ ట్రోఫీ ముక్కోణపు దేశం సిరీస్ సాధించి పెట్టింది. స్వదేశంలో ఆస్ట్రేలియాకు వ్యతిరేకంగా జరిగిన సిరీస్లో తన ఫామ్ను కొనసాగించారు. అతను జైపూర్ 141 పరుగులతో అజేయంగా, బెంగళూరులో 209 పరుగులు 158 బంతులలో చేశారు. 16 సిక్సర్లతో ఆయన ఒక ఓడిఐ ఇన్నింగ్స్లో అత్యంత సిక్సర్లు బాది ప్రపంచ రికార్డు నెలకొల్పారు. 2013 నవంబర్లో సచిన్ టెండూల్కర్ యొక్క వీడుకోలు టెస్ట్ సిరీస్ సందర్భంగా శర్మ తన తొలి టెస్ట్ ఈడెన్ గార్డెన్స్లో వెస్టిండీస్తో కోల్కతాలో ఆడారు. అతను శిఖర్ ధావన్ తర్వాత భారతీయుడు అరంగేట్రంలో సాధించిన రెండవ ఉత్తమ స్కోరు ఇది. శర్మ 177 పరుగులు చేశారు. దానిని అనుసరించి ముంబై వాంఖడే స్టేడియం వద్ద తన సొంత మైదానంలో 111 పరుగులతో నాటౌట్గా నిలిచారు. శర్మ తన మొదటి రెండు టెస్టుల్లోనూ సెంచరీలు చేసి భారత్కి కలిగిన కొన్ని క్రీడాకారుల్లో ఒకరుగా మారారు. ఈ ఘనతను ముందు ఇంగ్లాండ్లో 1996లో సౌరవ్ గంగూలీ, 1984లో మొహమ్మద్ అజరుద్దీన్ తన తొలి మూడు టెస్టుల్లో సెంచరీలు నమోదు చేశారు. 2014లో అతను వన్డే అంతర్జాతీయ క్రికెట్లో 250 కంటే ఎక్కువ పరుగులు చేసిన తొలి వ్యక్తి అయ్యారు. అతను ఈడెన్ గార్డెన్స్లో శ్రీలంకకు వ్యతిరేకంగా 264 చేశారు. ఈ ఇన్నింగ్స్లో అతను వన్డేల్లో రెండు డబుల్ సెంచరీ చేసిన తొలి ఆటగాడు అయ్యారు. 219 పరుగులు వీరేంద్ర సెహ్వాగ్ స్కోరును 264 పరుగులతో అధిగమించారు. ఓడిఐలో ఇదే అత్యధిక స్కోరు. 2017లో శ్రీలంకతో జరిగిన రెండో వన్డేలో మూడవసారి ద్విశతకం సాధించి చరిత్రలో రికార్డు నెలకొల్పారు. 2015 అక్టోబరు 2న భారతదేశం పర్యటనలో దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్లో శర్మ ధర్మశాలలోని హెచ్పిసిఏ స్టేడియంలో తన మొదటి టీ20 శతకం చేశారు. ఈ శతకంతో అతను ఆట యొక్క అన్ని ఫార్మాట్లలో సెంచరీలు కలిగి రెండో భారత బ్యాట్స్మన్గా నిలిచారు. 11 అక్టోబర్న మొదటి ఓడిఐలో ఆయన 150 పరుగులు 133 బంతులలో సాధించారు. తర్వాత ఆస్ట్రేలియా వన్డే సిరీస్లో తిరిగి రెండు శతకాలు బాదారు. చివరి మ్యాచ్లో 99 పరుగులు కూడా చేశారు. 2017లో గాయం కారణంగా కొద్ది రోజులు ఆటకు దూరంగా ఉండి తిరిగి ఛాంపియన్ ట్రోఫీలో పరుగుల వరద పారించారు. శ్రీలంకతో జరిగిన నిదాస్ ట్రోఫీలో ఇండియాని కెప్టెన్గా విజేతగా నిలిపారు. శ్రీలంకతో జరిగిన ఒక టీ20 మ్యాచ్లో 35 బంతుల్లో శతకం బాది టీ20లో వేగవంతంగా శతకము బాదిన ఆటగాడిగా నిలిచారు. 2019 వరల్డ్ కప్లో రోహిత్ అద్భుతమైన ప్రదర్శన చేసి 5 శతకాలు బాది 547 పరుగులు చేసి అత్యధిక పరుగులు చేశారు. ఒకే వరల్డ్ కప్లో ఎక్కువ శతకాలు చేసిన ఆటగాడిగా రికార్డు నెలకొల్పారు. రోహిత్ 2019 వరకు టెస్ట్ టీంలో కూడా 6వ స్థానంలో ఆడేవారు. అతను 6వ స్థానంలో సరిగ్గా ఆడలేక టీంలో చోటు కోల్పోయారు. 2019 దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్లో ఓపెనర్గా దిగి 2 ఇన్నింగ్స్లో కూడా 100 పరుగులు చేసి టెస్ట్ టీంలో కూడా ముఖ్యమైన ఆటగాడిగా ఎదిగారు. అతడు దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్లో ఓపెనర్గా వచ్చి 215 పరుగులు చేసి తన కెరీర్లో అత్యుత్తమ స్కోరు నమోదు చేశారు. 2019 టు 2021 టెస్ట్ ఛాంపియన్షిప్లో ఇండియాని ఫైనల్ వరకు తీసుకెళ్లడంలో రోహిత్ పాత్ర ముఖ్యమైనది. 2021లో జరిగిన ఇంగ్లాండ్ సిరీస్లో లార్డ్స్ టెస్ట్లో త్రుటిలో సెంచరీ కోల్పోయారు. దాని తర్వాత జరిగిన టెస్ట్లో చివరిదాకా నిలబడి సెంచరీ చేసి ఇండియాని గెలిపించారు. కెప్టెన్గా రోహిత్ 2020 T20 world cup తర్వాత విరాట్ కోహ్లీ టీ20 కెప్టెన్గా తప్పుకోవడంతో రోహిత్ ఇండియన్ టీం టీ20 కెప్టెన్గా నియమితులయ్యారు. వన్డేలకి కూడా విరాట్ని తొలగించి రోహిత్ని కెప్టెన్గా చేశారు. రోహిత్ నాయకత్వంలో వెస్ట్ ఇండీస్తో జరిగిన వన్డే, టీ20 సిరీస్లను 3-0తో గెలిచారు. ఫిబ్రవరి 19, 2021న బీసీసీఐ రోహిత్ శర్మను ఇండియా టీం టెస్ట్ కెప్టెన్గా నియమించింది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2009 సీజన్ ఐపీఎల్లో వైస్ కెప్టెన్గా ఎన్నుకోబడ్డారు. అంతేకాకుండా యాడమ్ గిల్క్రిస్ట్ సారథ్యంలో డెక్కన్ చార్జర్స్ 2009 ఇండియన్ ప్రీమియర్ లీగ్ గెలుచుకోవడంలో కీలక పాత్ర పోషించారు. 2011లో రోహిత్ శర్మని ముంబై తీసుకోవడంతో రోహిత్ దశ తిరిగిపోయింది అని చెప్పవచ్చు. సచిన్ తర్వాత ముంబై కెప్టెన్గా ఐపీఎల్లో అత్యంత విజయవంతమైన కెప్టెన్. రోహిత్ సారథ్యంలో ముంబై ఇండియన్స్ టీం అత్యధికంగా 5 సార్లు అనగా 2013, 2015, 2017, 2019 మరియు 2020 ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకుంది.
మరి ఇండియన్ ప్రీమియర్ లీగ్లో రోహిత్ శర్మ డెక్కన్ చార్జర్స్తోనూ ముంబై ఇండియన్స్తోనూ చక్కని ఆటను ప్రదర్శించారు. 2008 నుంచి 2015 మొత్తం ఆయన ఇన్నింగ్స్ 128, రన్స్ 3385, మరి హెచ్ఎస్ 109, హై స్కోర్, యావరేజ్ 32.55, SR 131.29, centuries 1, half centuries 24, fours 274, sixes 147. ఆట నుండి విరమణ. 2024 ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచ కప్లో భాగంగా 2024 జూన్ 29న జరిగిన 2024 ఐసీసీ పురుషుల టీ20 ప్రపంచ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలిచి టీ20 ప్రపంచ కప్ సాధించిన తరువాత అంతర్జాతీయ 2020 ఫార్మెట్ నుండి రిటైర్మెంటు ప్రకటించారు. మరి రోహిత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్ సెంచరీల జాబితా కూడా మరి మనం ఒకసారి చూద్దాము. రోహిత్ శర్మ సాధించిన అంతర్జాతీయ క్రికెట్ సెంచరీల జాబితా. రోహిత్ శర్మ 2007 నుండి జాతీయ జట్టుకు ప్రాతినిధ్యం వహించిన భారతీయ క్రికెటర్. 2023 జూలై నాటికి ఆయన అంతర్జాతీయ క్రికెట్లో 44 సెంచరీలు చేశారు. వన్డే ఇంటర్నేషనల్స్లో 30, టెస్ట్లలో 10, 2020 ఇంటర్నేషనల్స్లో 4 చేశారు. 2007 జూన్లో ఐర్లాండ్పై శర్మ తన తొలి వన్డే ఆడారు. 2010లో జింబాబ్వేలో జరిగిన ట్రై నేషన్ టోర్నమెంట్లో ఆతిథ్య జట్టుపై 114 పరుగులు చేయడంతో అతని మొదటి సెంచరీ వచ్చింది. స్వదేశంలో ఆస్ట్రేలియాతో జరిగిన 2013 ద్వైపాక్షిక సిరీస్లో డబుల్ సెంచరీతో సహా 2 సెంచరీలు చేశారు. మరుసటి సంవత్సరం ఆయన కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో శ్రీలంకపై 264 పరుగులు చేశారు. 2023 మే నాటికి ఈ ఫార్మెట్లో ఇదే అత్యధిక వ్యక్తిగత స్కోరుగా మిగిలిపోయింది. 2016 జనవరిలో అతను ఆస్ట్రేలియాపై చేసిన 171 not out, 2018లో ఇంగ్లాండ్కి చెందిన జాసన్ రాయ్ 180 పరుగులు చేసే వరకు ఆస్ట్రేలియాపై విజిటింగ్ బ్యాట్స్మెన్ చేసిన అత్యధిక స్కోరుగా నిలిచింది. శర్మ 2019 ప్రపంచ కప్లో 5 సెంచరీలు చేసి ప్రపంచ కప్లో అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డును నెలకొల్పారు. అతను 9 వేర్వేరు ప్రత్యర్థులపై సెంచరీలు సాధించారు. ఈ ఫార్మెట్లో ఆస్ట్రేలియాపై సంయుక్తంగా రెండవ అత్యధిక సెంచరీలు 8 చేశారు. 2020 జనవరి నాటికి శర్మ 150 పైచిలుకు స్కోర్లు 8, 3 డబుల్ సెంచరీలు చేశారు. ఈ రెండు వన్డేలలో రికార్డులే. ఈ ఫార్మేట్లో ఇప్పటికే ఆడుతున్న వాళ్ళలో అత్యధిక సెంచరీలు బాదిన రెండో ఆటగాడు రోహిత్ శర్మ. 2013-14లో వెస్టిండీస్తో జరిగిన స్వదేశీ సిరీస్లో శర్మ టెస్టుల్లోకి అడుగుపెట్టారు. అతను తొలి టెస్టులో 177 పరుగులు చేశారు. తర్వాతి మ్యాచ్లో మరో సెంచరీ చేశారు. అతను 2019 అక్టోబర్లో దక్షిణాఫ్రికాతో జరిగిన స్వదేశీ సిరీస్లో 3 సెంచరీలు సాధించారు. మొదటి మ్యాచ్లో 176, 127, మూడో మ్యాచ్లో కెరీర్లో అత్యధికమైన 212. శర్మ తన తొలి T20I ICC T20 World Cup 2007లో ఇంగ్లాండ్పై ఆడారు. 2015 అక్టోబర్లో అతను దక్షిణాఫ్రికాపై 106 పరుగులు చేసి T20I ఫార్మెట్లో సెంచరీ చేసిన రెండవ భారతీయుడు అయ్యారు. దక్షిణాఫ్రికాకు చెందిన డేవిడ్ మిల్లర్, చెక్ రిపబ్లిక్కి చెందిన సుధేష్ విక్రమశేఖర్తో కలిసి శర్మకు సంయుక్తంగా T20I వేగవంతమైన సెంచరీ 35 బంతుల్లో రికార్డు ఉంది. ఈ ఫార్మెట్లో అతని 4 సెంచరీలు ఏ ఆటగాడికైనా అత్యధికం. 2023 జనవరి నాటికి అంతర్జాతీయ క్రికెట్లో అత్యధిక సెంచరీలు సాధించిన ఆటగాళ్లలో శర్మ 13వ స్థానంలో ఉన్నారు. మరి ఇంతవరకు భారత క్రికెట్ దిగ్గజం, క్రికెట్ మేటి ఆటగాడు, కెప్టెన్ అయినటువంటి రోహిత్ శర్మ గారి జీవిత చరిత్ర విన్నారు. మరి తప్పనిసరిగా మరి ఒక లైక్ చేయండి మీకు ఈ వీడియో నచ్చితే. అదేవిధంగా మరిన్ని బయోగ్రఫీల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Please like and subscribe. Thank you for watching.